చూసాను.
సరే కానీ ఇప్పుడు హోంవర్క్ ఏముంది?
ఏం లేదు. తెలుగు రీడింగ్ ఒక్కటే ఉన్నది.
సో ఇప్పుడు నువ్వు తెలుగు రీడ్ చేయాలా?
ఎస్.
తెలుగు వర్డ్సా?
ఎస్.
చూసుకుని చదవడమా చూడకుండానా?
చూసుకుంటా.
చదువు చూద్దాం.
ఓకే. చూ. చూ. నిక్క పొడుచు. చక్కగా చక్కగా నిలుచు. చక్కగా నిలుచు.
Next word.
వి. వి వి చ వి.
ఏంటది?
నువ్వు చెప్తాను.
నువ్వు చెప్పు, కరెక్టో లేదో చెప్తాను నేను.
స. నువ్వు అసలు నువ్వు చెప్తా అంటే చెప్పవు.
సరే, వి అదేం చెప్పు.
నాకు తెలియదు. స.
సా తర్వాత నెక్స్ట్ వర్డ్, నెక్స్ట్ అక్షరం.
య ల ల వ షే.
షే.
ఏ కానీ మొత్తం అంతా నేనే చదువుకుంటా. నువ్వు చెప్తా అంటే చెప్పవు.
సరే.
చ.
విష.
వి విష. ల ము గ.
Very good.
విశలగము. విశలము.
విశాలముగా.
విశాలంగా. ఓవర్ అయిపోయింది.
నెక్స్ట్ దాని మీనింగ్ ఏంటి విశాలంగా అంటే?
వే. వే. వేడ. లాకి కొమ్మిస్తే లు. లూకి పా దీర్ఘమిస్తే పా పావతిస్తే
పావొత్తు. పు పు.
పు. వే వేడ వేడలుపు. వే డ పు గ. వెడలపుగా.
Very good.
వెడలపు. అంతే.
ఇదేంటి?
ఏముంది అక్కడ? ఏముంది అక్కడ?
ఇది కట్టు. ఇది థ థ ద. ఇది తీసేస్తే దా అవుతుంది. అదే ఇదేం దీర్ఘమొత్తు?
వృత్తం దీర్ఘం.
వృత్తం అంటే వృత్తం. వృత్తం అవుతుంది, ఇంకేమవుతుంది?
ఏమైతే దాకు వృత్తం వస్తాయి.
దాకు వృత్తం వస్తే ధృ.
Very good.
ధృ. ఫస్ట్ వర్డ్ ధృ. ధృ ధృ ధృ. గ ము గ. ధృ దుర్ముగా దుర్ముగా.
దృఢముగా.
దృఢముగా.
ఓకే.
దూరముగా.
దృఢముగా.
దృఢముగా. నెక్స్ట్ గా టాకి టాకి తలబెట్టు గు కుడి ఉంటే టు టి టి టి. మళ్ళీ టాకి టీకి మళ్ళీ ఠా దీర్ఘముంటే ఠ.
టానే ఉంది కాబట్టి టా ఒత్తు అది.
ఠా వత్తు అంటే టీ అవుతుంది.
అవును, కరెక్టే.
టీ డా డ.
గా టి.
గట్టిగా. గట్టిగా.
ఓకే.
గట్టిగా. సాక సాక. లిం త సా సకిలింత.
Very good.
సకిలింత అంటే?
తెలియదు నాకు.
గా గగ్గి గా గుడిసె గి గుడి దీర్ఘ గి కొమ్మిసె గు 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 బండిరా గు బండిరా ఉనుము గృద్ము గృద్ము.
గుర్రము.
గుర్రము గుర్రము. గుర్రము. కా కు త కుకుత.
ఉమ్, ఉమ్, కూత. ఒకటి రెండు ఒకసారి చదువు.
కూత.
గుర్రము.
గుర్రము కూత.
Okay, very good.
గుర్రము కూత.